ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గోవధ నిషేధ చట్టం 1977 కింద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. గోవులను హింసించరాదని రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ ఆధ్వర్యంలో నిరాహార దీక్షలు చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్యాలయంలో నిరసన తెలియజేస్తూ కార్యాలయంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఎవరైనా కానీ గోవులను అక్రమంగా తరలిస్తే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా గోశాలలో గోవులను ఇతర ప్రాంతాలకు తరలిస్తే వారిపై సెక్షన్లో తీవ్రంగా ఉన్నాయని చెప్పి పోలీస్ అధికారులు ఇటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేని పక్షాన మా ఉద్యమం ఇంకా ఆగదని, గోమాతను పూజించాలి తప్ప హింసించరాదని, హిందువులకు గోమాత ఒక దేవతలాగా పూజిస్తామని, అలాంటి గోవులను హింసిస్తే మాత్రం మేమెంత దూరమైనా వెళ్తామంటూ డిమాండ్ చేశారు.
జై బోలో భారత్ మాతా की, గో మాతా की, గో మాతా की, భారత్ మాతా की జై, గో మాతా की జై, భారత్ మాతా की జై, శ్రీరామ్.
గో మాతా కి, గో మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, గో మాతా కి, గో మాతా కి. భారత్ మాతా కి, గో మాతా కి, గో మాతా కి, గో మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే, గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే, గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే. భారత్ మాతా కి, గో మాతా కి. గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే, గోవధ నిషేధ చట్టాన్ని వెంటనే.
మున్సిపల్ కమిషనర్కు అన్అఫీషియల్ సంబంధించినటువంటి ఏవైతే గోవధ నందుల వధశాలలు మేము చెప్తా ఉన్నా కూడా ఈ కమిషనర్ని ఎప్పుడు మేము చూడలేదు. గతంలో కమిషనర్లు ఎంతోమంది పనిచేసినారు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు. ఇటువంటి కమిషనర్ దయచేసి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మా ఎవరికి పలకడం లేదు అంటే ఎవరికి పలకడం లేదు అర్థమైంది, మొత్తం టోటల్గా పలకడం లేదు. సాయంత్రం అయితే పంచుకోవడం తప్ప ఈ కమిషనర్కు ఇంకోటి కూడా లేదు. ఏదైతే గోవధశాలల నుండి కూడా నెల నెల మామూలు అందుతున్నాయని బయట కొంతమందితో సమాచారం అందుతుంది. ఇంత స్థితికి వచ్చినాడంటే కమిషనరు, మరి ఇటువంటి కమిషనర్లు మనం ప్రజాప్రతినిధులు పెట్టుకోవాలా, ఇటు కమిషనర్ను ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఆలోచన చేయాలా? మీ బాధ్యత. అనఫీషియల్ స్లాటర్ హౌసులు ఏడాడు ఉన్నాయంటే
మాతాకి, గో మాతాకి. ఏదైతే నంద్యాల పట్టణం నందు గో ఆగ్రహ నిరసన దీక్ష ఈరోజు రాష్ట్రీయ ధర్మరక్ష మరియు హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మూడు రోజులు విజయవంతంగా దీక్ష నిర్వహించడం జరిగింది. మూడో రోజు దీక్ష విరమణ మన మున్సిపల్ ఆఫీస్ దగ్గరకు వచ్చి అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గోవధ నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు పరచాలని, ఎక్కడ కూడా అనాఫిషియల్గా గోవధశాలలు ఉన్నటువంటి అన్నిటి కూడా నిర్మూలించాలని చెప్పేసి గో ఆగ్రహ నిరసన దీక్ష 3 రోజులు నిర్వహించడం జరిగింది. ఇందుకు మా రాష్ట్రీయ ధర్మ రక్ష దళ ఆధ్వర్యం జరిగినటువంటి గో ఆగ్రహ నిరసన దీక్షకు మద్దతుగా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ వారందరూ కూడా మద్దతు తెలిపి ఈ నిరసన దీక్షలో పాల్గొనడం జరిగింది. మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, నంద్యాల పట్టణము, నంద్యాల జిల్లా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గోవధ నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు పరచాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి, గో మాతాకి.
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై, గోమాతాకి జై. గోవధ నిషేధ చట్టం అమలు చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారికి, అలాగే ఎస్పీ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగినది. వారు కూడా కమిషనర్ గారు అనారోగ్య కారణంగా లేరు కాబట్టి సెక్షన్ ఇంజనీర్ గారికి ఇచ్చాము. సార్ కూడా చాలా స్పందించి ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పేసి అతను మాకు మాట ఇవ్వడం జరిగింది. మరియు మేమేం చెప్పామంటే రోడ్ల మీద ఒక మైకు పెట్టి తిప్పండి, గోవధ నిషేధ చట్టం అమలు చేయండి, దాని గురించి ప్రజలకు అవగాహన చట్టం గురించి తెలియజేయండి అని చెప్పాము. వారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. జై బోలో భారత్ మాత.
అందరికీ ఈరోజు స్థానిక నంద్యాల జిల్లా కేంద్రంలో నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ గారికి ఏదైతే గత 16 సంవత్సరాలుగా హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి మా బసవరాజన్న గారు వ్యవస్థాపక అధ్యక్షులు గారు ఒక గోశాల నడుపుతూ గోవు మీద ప్రేమతో సమస్త హిందూ సమాజానికి ఎంతో పూజనీయమైనటువంటి గోమాతను రక్షించాలనే ఒక సదుద్దేశంతో మేము ఎంతోమంది కలెక్టర్లకు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు మరియు స్థానిక మున్సిపల్ కమిషనర్లకు ఎన్నో మందికి విన్నవించుకుంటూనే వస్తున్నాము. కానీ ఏదైతే గోవధ నిషేధ చట్టాలు 1971 స్వతంత్రం రాకముందు ఉన్న చట్టాలు కానీ, స్వతంత్రం వచ్చిన తర్వాత ఉన్న చట్టాలు కానీ ఒక పేపర్కు మాత్రమే పరిమితం అవుతున్నాయి కానీ ఇంప్లిమెంటేషన్ అనేది జరగడం లేదు. గత సంవత్సరంన్నర నుంచి కూడా చూసుకుంటే విచ్చలవిడిగా నంద్యాల జిల్లా కేంద్రంలో విచ్చలవిడిగా మరియు నంద్యాల పట్టణ కేంద్రంలో నంద్యాల అనేది నవనందుల ఆలయానికి సాక్షి నంద్యాల. కానీ అదే నంద్యాల నట్ట నడిగడ్డన సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి వాహనమైనటువంటి నందీశ్వరుడి తలలు తెగ నరుకుతూ ఉంటే కూడా ఈ యొక్క రాజకీయ నాయకులకు హిందూ ఓట్ బ్యాంకుతో గెలిచిన వారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ హిందూ సమాజం ఓట్ బ్యాంకుతో మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా మీరు గెలిచారనేది మర్చిపోతున్నారు. మా యొక్క హిందూ సమాజం మనోభావాలు దెబ్బతిన్న ఎడల మీరు మీ యొక్క రాజకీయ పునాదులు కదిలించుకునే విధంగా కూడా తయారవుతుంది. కాబట్టి ఏదైతే పేపర్కు మాత్రమే పరిమితమైన చట్టాలను ఇంప్లిమెంటేషన్ చేయాలి.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.